క్లూ కథ. రచన మూలా వీరేశ్వరరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ప్రైవేట్ డిటెక్టివ్ రాజేంద్ర తన ఆఫీసులో కూర్చుని క్లూ మ్యాగజైన్ చదువుతున్నాడు. అప్పుడు ప్రవేశించింది నలభై ఏళ్ల యువతి. ఆవిడ పేరు మాధవి. చెప్పండి అన్నాడు రాజేంద్ర. నేను చెప్పబోయే విషయాలు రహస్యంగా ఉంచాలి అందామె. షూర్ అన్నాడు. మా ఇంటి పనిమనిషి కూతురికి నెల తప్పింది. దానికి కారణం మా ఇంట్లో వాళ్ళు అంటోంది. పనిమనిషి పది లక్షలు డిమాండ్ చేస్తోంది, లేకపోతే పోలీసులకు ఫిర్యాదు చేస్తానంటోంది చెప్పిందామె. మీ ఇంట్లో ఎవరుంటారు? నేను, ఆయన. అప్పుడప్పుడు మా మరిది కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వస్తాడు. పనిమనిషి ఉండగా ఆమె కూతురు ఎందుకు పనిలోకి వస్తోంది? అనుమానంగా అడిగాడు రాజేంద్ర. దాని కూతురికి సొంత తల్లి కాదు, సవత్తల్లి. ఆరోగ్యం బాగులేదని వంకపెట్టి కూతుర్ని పంపిస్తోంది. కూతురు ప్రెగ్నెంట్ అని ఎప్పుడు తెలిసింది? రెండు నెలలు పీరియడ్స్ రాకపోవడంతో తల్లి వచ్చి పంచాయతీ పెడుతోంది. మీ వివరాలు ఇచ్చి వెళ్ళండి అన్నాడు రాజేంద్ర. మాధవి భర్త వంశీని కలిశాడు అతను. అతనితో మాటలు కలిపి అతని వివరాలు రాబట్టడానికి ప్రయత్నించాడు. మీ భార్య నన్ను కలిశారు, మీరు నిజం చెప్తే మంచిది. పనిమనిషి కూతురుపై చచ అలా కక్కుర్తిపడే మనిషిని కాదు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నప్పుడు తల్లి వచ్చిందో కూతురు వచ్చిందో పట్టించుకునేవాణ్ణి కాదు. టేబుల్ మీద టీ పెట్టి వెళ్ళిపోయేవారు. ప్రాజెక్ట్ డెడ్లైన్ హడావిడిలో పట్టించుకునేవాణ్ణి కాదు. అయినా నా భార్యకి అనుమానం ఎక్కువ. ఏదైనా కేసుని త్వరగా క్లోజ్ చేయండి అన్నాడు. అలాగే ఏమైనా వివరాలు తెలిస్తే చెప్పండి. రాజేంద్ర వెడుతూ మాధవి భర్త మొబైల్ చూశాడు. అందులో పద్నాలుగేళ్ల అమ్మాయితో తీసుకున్న సెల్ఫీ ఉంది. మాధవి మరిది మురళిని కలిశాడు రాజేంద్ర. త్వరగా ఉద్యోగం దొరికితే బాగుండు, అన్నయ్యకి భారం తగ్గుతుంది. మీ ఇంట్లో పనిచేసే పనిమనిషి కూతురు ప్రెగ్నెంట్ తెలుసా? అంతేనండి, అమాయకుల మీద అరాచకాలు ఎక్కువయ్యాయి అన్నాడు మామూలు విషయంలా. మీరని అనుమానం. ఇదో కొత్త గొడవ, ఉద్యోగం లేక నేనెడుస్తూ ఉంటే. ఉద్యోగం దొరికేదాకా ఆడదాని ఊసే లేదు జీవితంలో. మురళి మాటల్ని బట్టి అంత అనుమానించదగ్గ వ్యక్తిలా కనపడలేదు రాజేంద్రకి. ఆ రోజు ఆదివారం. రాజేంద్ర మాధవి ఇంటికి వచ్చాడు. మాధవి మార్కెట్కు వెళ్ళింది. వంశీ ల్యాప్టాప్తో కుస్తీ పడుతున్నాడు. బాగున్నారా? బాగున్నా, రండి ఆహ్వానించాడు వంశీ. మాట్లాడుతున్న రాజేంద్ర దృష్టి యాస్ట్రే మీద పడింది. మీరు స్మోక్ చేస్తారా? అప్పుడప్పుడు. కాస్ట్లీ యూకే బ్రాండ్ కాలుస్తున్నారా? లేదు, ఇండియన్ బ్రాండ్. ఇది శేఖరం పని. శేఖరం ఎవరు? శేఖరం మా ఆఫీసులో కొలీగ్.
మీ ఇంట్లో సిగరెట్ కాల్చాడా? ఆ రోజు నేను మాధవి పెళ్లికి వెళ్తూ శేఖరాన్ని మా ఇంటిని చూడమని కీస్ ఇచ్చాం. దొంగల భయం కదా అని నానుస్తూ చెప్పాడు వంశీ. శేఖరం మీ ఇంట్లో ఎప్పుడు ఉన్నాడు? మార్చి పన్నెండు. ఇది మే పన్నెండు. మీ పనిమనిషి కూతురు ప్రెగ్నెంట్ అని ఎప్పుడు చెప్పింది? మే పదకొండు. రాజేంద్ర ఇల్లంతా పరిశీలించాడు. ఒకచోట రుచి యాప్ స్టిక్కర్ కనపడింది. కబ్బోర్డ్లో రుచి యాప్ నుండి వచ్చిన బిల్ కనపడింది. బిల్ డేట్ మార్చి పన్నెండు అని ఉంది. అంటే మార్చి పన్నెండున ఎవరో ఆన్లైన్ ఆర్డర్ పెట్టారు. ఎవరు? శేఖర. శేఖరే కదా మార్చి పన్నెండున వంశీ ఇంట్లో ఉన్నది. వంశీ, మురళి, శేఖర్ ముగ్గురులో ఎవరు? రాజేంద్ర బయటకు వచ్చి చూశాడు. వంశీ అపార్ట్మెంట్కి ఎదురుగా ఉన్న సీసీటీవీ మీద దృష్టి పడింది. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాడు. కానీ ఫుటేజ్ బ్యాకప్ మార్చి పదకొండు వరకే ఉంది. రాజేంద్ర నిరుత్సాహపడ్డాడు. రాజేంద్ర రుచి యాప్ ఆఫీస్కు వెళ్ళి మార్చి పన్నెండున డెలివరీ ఇచ్చిన అడ్రస్లు పరిశీలించాడు. అందులో వంశీ అడ్రస్ ఉంది. ఉదయం పన్నెండు గంటలకి డెలివరీ ఉంది. ఆ రోజు శేఖర్ ఆఫీసులో ఉన్నట్లు ఆఫీస్ వాళ్ళు ధృవీకరించారు. శేఖరం కాకపోతే ఎవరు? రాజేంద్ర వంశీ ఇంటి పనిమనిషిని కూతుర్ని కలిశాడు. పనిమనిషి కూతురు రుచి యాప్ స్టిక్కర్ని గుర్తుపట్టింది. నీ మీద అత్యాచారం చేసిన అతన్ని గుర్తుపట్టగలవా? పనిమనిషి కూతురు షాక్లో ఉంది. ఆడేశారు వంశీబాబు అంది పనిమనిషి. అంకుల్, ఆ రోజు మాస్క్ వేసుకున్న బూచాడు నా మీద పడి బుగ్గలు కొరికి ఆ తర్వాత చెప్పలేకపోయింది. ఖచ్చితంగా ఇది రుచి యాప్ డెలివరీ బాయ్ పనే అని నిర్ధారణకు వచ్చాడు. మళ్ళీ రుచి యాప్ ఆఫీస్కు వచ్చాడు. మార్చి పన్నెండున వంశీ ఇంటికి పిజ్జా డెలివరీ ఇచ్చింది ఎవరు? అలా చెప్పలేము. ఒకే అతను మూడు నాలుగు వీధులు కవర్ చేస్తారు. అందరి పేర్లు ఇవ్వండి. మిగతా డెలివరీ బాయ్ సెలవులో ఉన్నారు కాబట్టి ఆ రోజు డెలివరీ బాయ్ ఒక్కడే చెప్పింది receptionist. Ruchi app delivery boy రంగాని గట్టిగా పట్టుకుని దబాయిస్తే అసలు విషయం చెప్పాడు. మాధవి ఎదురుగా పని మనిషి రంగా ఉన్నారు. మార్చి పన్నెండున శేఖరం పిజ్జా ఆర్డర్ పెట్టి ఆఫీసుకు వెళ్ళిపోయాడు. ఆఫీసు పనిలో పడి ఆ విషయం మర్చిపోయాడు. రంగా ఒంటరిగా ఉన్న పనిమనిషి కూతురుపై అత్యాచారం జరిపి స్పృహ తప్పిన ఆ అమ్మాయిని వదిలి వస్తూ ఉండగా తల్లి ఎదురైంది. తన కూతురికి అన్యాయం చేస్తావా అని నిలదీసింది. నీ కూతుర్ని వీడియోలో బంధించాను, ఎవరికైనా చెప్పావా జాగ్రత్త అని బెదిరించాడు. ఆ రోజు రాత్రి శేఖరం మామూలుగా మీ ఇంటికి వచ్చి పిజ్జా తిని పడుకున్నాడు. ఆ తర్వాత రంగా డబ్బిమ్మని పనిమనిషిని బ్లాక్ చేయడం ప్రారంభించాడు. మీ పనిమనిషి నెంబర్ రంగా కాల్ రిజిస్టర్లో ఉంది చెప్పాడు రాజేంద్ర. రంగాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వెల్డన్ రాజేంద్ర గారు, మా పరువు కాపాడారు, అభినందనలు తెలిపింది మాధవి. మీ ఫీజు తీసుకోలేదు అడిగాడు వంశీ. వచ్చే ఆదివారం ఇంటికి వచ్చి తీసుకుంటా క్యాష్ అని చెప్పి బైక్ స్టార్ట్ చేశాడు రాజేంద్ర.
శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.